నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యేల సీట్ల కింద ఆ పార్టీ కుంపటి పెట్టింది. వెంకటగిరి, గూడూరు, ఉదయగిరి, కోవూరు నియోజకవర్గాలకు పోటీ చేసే వారి పేరు చివరి వరకు ప్రకటించకూడదన్న నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. సిట్టింగ్ ఎమ్మెల్యేలు లేని నియోజకవర్గాల్లో వచ్చే నెల రెండో వారంలోగా పార్టీ అభ్యర్థుల పేర్లను ప్రకటించే అవకాశముంది. నెల్లూరు రూరల్ తప్ప మిగతా అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో అభ్యర్థుల విషయమై ఒక అవగాహనకు వచ్చినప్పటికీ సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సంబంధించి ఫిబ్రవరి నెలాఖరుగ్గాని ఎవరికి టికెట్లు దొరుకుతాయో లేదా అన్న విషయం తేలుతుంది. సాధారణంగా అయితే సిట్టింగ్ ఎమ్మెల్యేల పేర్లు ఇప్పటికే ప్రకటించి ఉండాలి. అయితే వెంకటగిరిలో కురుగొండ్ల రామకృష్ణ, గూడూరులో పాశం సునీల్, ఉదయగిరిలో బొల్లినేని రామారావు, కోవూరులో పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి పోటీ చేస్తారని పార్టీ నాయకత్వం ఇంతవరకు ప్రకటించలేదు. ఈ విషయమై ఎన్ని ఊహాగానాలు వస్తున్నప్పటికీ ఆయా నియోజకవర్గాల్లో వారి అభ్యర్థిత్వం ఖరారు చేస్తామని చెప్పిన సందర్భమూ లేదు. పార్టీ అధిష్టాన వర్గం నిర్ణయం చివర్లో ఎలా ఉంటే దాన్ని అందరూ శిరసావహించాల్సిందేనని ఒక విధాన ప్రకటనగా చెప్పడమే తప్ప సిట్టింగుల్లో ఎవరెవరికి సీట్లు ఇస్తున్నామన్న విషయం కూడా ప్రకటించలేని పరిస్థితి. జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఇలా సిట్టింగ్ల కింద కుంపటి పెట్టింది. ఈ కుంపటి సెగతో సిట్టింగ్లు అల్లాడిపోతున్నారు.